యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః. ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. భక్తి యోగంలో ఈ శ్లోకం నుండి రాబోయే 7 శ్లోకాలు చాలా ముఖ్యమైనవి. అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏమిటో ఇక్కడ తెలుస్తుంది. సమస్త ప్రాణులయందు ద్వేషము లేనివాడు, మైత్రి కరుణ కలవాడు, అహంకార మమకారములు లేనివాడు, సుఖదుఖాలలో సమభావం కలవాడు, ఇంకా ఓర్పు కలవాడు, ఎల్లప్పుడూ సంతృప్తితో ఉండేవాడు, యోగయుక్తుడు, ఇంకా అన్నిటికంటే అతి ముఖ్యమైనది మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు, దృఢమైన నిశ్చయం కలవాడు, నాయందే సమర్పించిన మనస్సు బుద్ధి కలిగినవాడు, నిరంతరము నాయందే భక్తి కలిగినవాడు ఎవడున్నాడో అతడే నాకు ఇష్టుడు అని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఎలాంటి వాడు తనకు ఇష్టమవుతాడు అనేటువంటిది ముందర శ్లోకాల ద్వారా తెలుస్తుంది. ఇంచుమించుగా 35 సుగుణాలు చెప్పి ఇవన్నీ కలిగిన వాడు భగవంతునికి తప్పక ఇష్టడవుతాడు. ఈ 35 విషయాలు పాఠ్య విషయాలు లేదా సబ్జెక్ట్స్ లాంటివి. ఒక్కొక్క తరగతిలో అన్ని పాఠ్య విషయాలు పాస్ అవుతేనే కదా నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతారు. అలాగే 35 విషయాలు భగవంతుని పొందటానికి సోపానాలు. ఇవి లేని వాళ్ళు భగవంతుని కృపకు పాత్రులు కాక ఈ జనన మరణ సంసార ప్రవాహంలో కొట్టుకుంటూ ఉంటారు. వ్యక్తిత్వ వికాసానికి ఈ రోజుల్లో ప్రత్యేక క్లాసులకు వెళ్ళి నేర్చుకుంటున్నారు. భగవద్గీతలో ఈ రాబోయే 7 శ్లోకాలు సరిగా అర్థం చేసుకుంటే చాలు, మనిషి భగవంతుడవడానికి ఎక్కువ సమయం పట్టదు. ఒక కుర్చీ తయారు చేయాలంటే వేప చెట్టు లేదా మంచి దృఢంగా ఉండే కలపతో తయారు చేస్తాం. కానీ ఒక బొప్పాయి చెట్టు కాండంతో కానీ లేదంటే ఒక వెదురు మొక్క కానీ పట్టుకొచ్చి చేయం కదా. అలాగే పైకి ఎంత బాగున్నా లోపల మంచి వ్యక్తిత్వం లేకపోతే ఆ వ్యక్తి గౌరవించబడడు. కాబట్టి అటువంటి వ్యక్తిత్వాన్ని పొందాలంటే ముందుగా దృఢమైన సంకల్పం ఉండాలి. భగవంతుని మీద ధ్యానం కుదరటం లేదు, మనస్సు లగ్నం కావటం లేదు అనుకుంటూ కూర్చోకుండా గట్టి సంకల్పం చేస్తే అది సాధ్యమవుతుంది. ఎలాగంటే ఒక తల్లికి తన చంటి బిడ్డకు పాలు పట్టి ఉయ్యాల్లో వేసి జోలపాడి పడుకోబెడుతుంది. ఆ బిడ్డ పడుకుంటుంది. తల్లి ఇంకా తన పని తను చేసుకోవాల్సిన పనులన్నింటినీ ఆ పిల్లవాడు పడుకుని ఉన్నప్పుడు గబగబా పూర్తి చేసుకుంటుంది. ఉయ్యాల హాల్లో వేసినా తల్లి వంటింట్లో పని చేసుకుంటుంది. కొంతసేపటికి జస్ట్ ఉయ్యాల అలా కదలగానే తల్లి వెంటనే ఆ ఉయ్యాల దగ్గరకు వచ్చేస్తుంది. కారణం, మనస్సు ఆ బిడ్డ మీదే ఉంది ఏ పని చేస్తున్నా. కనుక మన మనస్సును కూడా తల్లికి పిల్లవాడి మీద ఏ రకంగా లగ్నమైపోయి ఉంటుందో భగవంతుడి మీద కూడా అలా కలిగించుకుంటే ఆ భగవంతుని యొక్క కృపకి పాత్రులవుతాము. జై గురుదత్త.